రుద్రంగి మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల అభివృద్ధి కొరకై ముప్పై ఆరు లక్షల తొంభై వేల నిధులు, అలాగే కస్తూరిబా గాంధీ బాలికల పాఠశాల అభివృద్ధి కొరకై ఎనిమిది లక్షల నిధులు మంజూరు చేసిన సందర్భంగా విద్యార్థులు కృతజ్ఞతతో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా మార్కెట్ చైర్మన్ చెలకల తిరుపతి మాట్లాడుతూ రుద్రంగిలో ప్రభుత్వ ఆసుపత్రి నిర్మించి వైద్య రంగాన్ని అలాగే కళాశాల పాఠశాలల అభివృద్ధికి నిధులు మంజూరు చేస్తూ విద్యా రంగాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఘనత ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కు దక్కిందని అన్నారు. విద్య, వైద్య రంగాలతో పాటు గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్నారని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే రుద్రంగి మరింత అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, మాజీ సర్పంచ్ తరే ప్రభాలత మనోహర్, ప్యాక్స్ డైరెక్టర్ నర్సారెడ్డి, ఆలయ చైర్మన్ కొమరేష్ శంకర్, గ్రామశాఖ అధ్యక్షుడు సామా మోహన్ రెడ్డి, బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, ఎర్రం గంగనరసయ్య, గడ్డం శ్రీనివాస్, తరేలింగం, పల్లి గంగాధర్, గుగ్గిళ్ల వెంకటేష్, గండి అశోక్, మడిశెట్టి అభిలాష్ తదితరులు పాల్గొన్నారు.
మంచిగా.
రుద్రంగి మండలం కేజీబీవీ కేజీబీ రుద్రంగికి ఎమ్మెల్యే గారు ఎనిమిది లక్షలు మంజూరు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మా కళాశాల అభివృద్ధికై ఎమ్మెల్యే గారు ఎనిమిది లక్షలు శాంక్షన్ చేసినందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
రుద్రంగి మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల కొరకు మన ఎమ్మెల్యే ప్రభుత్వ ఆది శ్రీనివాస్ అన్న ముప్పై ఆరు లక్షల తొంభై వేలు మంజూరు చేసినందుకు మేమందరం సంతోషిస్తున్నాం.
రుద్రంగి మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం కొరకు మన ప్రభుత్వ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారు ఎనిమిది లక్షలు మంజూరు చేయడం జరిగింది. ఇంతకుముందు మరి దీన్ని చూడటానికి వచ్చినప్పుడు ఈ టీచర్లు టీచర్లు పిల్లలు మాకు వాటర్ ప్రాబ్లం ఉంది, హీట్ వాటర్ కూడా ప్రాబ్లం ఉంది అని చెప్పగానే ఆలోచించి తొందరలోనే ఈ ఎనిమిది లక్షలు మంజూరు చేయడం జరిగింది.
ప్రభుత్వ జూనియర్ కళాశాల చాలా రోజుల నుండి అది నిర్మాణం చేసినప్పటి నుండే దాన్ని ప్లాస్టింగ్ కానీ, వెనుక గోడలు కానీ మరియు కిటికీలు ఇలాంటి అసౌకర్యాలతో ఉండడం ద్వారా ఇక్కడ విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వర్షం కురిసినప్పుడు కానీ మిగతా ఎప్పుడన్నా ప్రమాదకరంగా ఉందని చెప్పి మొన్న దాదాపు ఒక ఆరు మాసాల క్రితం ఎమ్మెల్యే గారు ఈ కళాశాలను సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అన్నింటినీ గమనించి వెంటనే ముప్పై ముప్పై ఆరు లక్షల తొంభై వేల రూపాయలు మంజూరు చేయించి దీనికి అన్ని వసతులు కల్పించాలని చెప్పి అన్ని వసతులను ఏర్పాటు చేసే విధంగా కృషి చేస్తున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరియు విద్యార్థులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రుద్రంగి ప్రభుత్వ జూనియర్ కళాశాలకు ప్రభుత్వ విప్ ఆది సినన్న గారు ముప్పై ఆరు లక్షల తొంభై వేల రూపాయలు మంజూరు ఇవ్వడం జరిగింది. దీనికి రుద్రంగి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల తరపున కాలేజీ యాజమాన్యం, విద్యార్థులందరూ చాలా సంతోషిస్తూ ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. గతంలో అన్నగారు గెలిచిన తర్వాత ఈ కాలేజీకి వచ్చిన సందర్భంలో టీచర్స్ కానీ స్టూడెంట్ కానీ కొంచెం ఇలా మరమ్మతులకు ఇబ్బంది, అన్న ఇది కొద్దిగా అస్తవ్యస్తంగా ఉంది, దీన్ని మరమ్మతులు చేయించండి అని స్టూడెంటు ప్లస్ విద్య మన టీచర్స్ అడిగినప్పుడు తప్పకుండా చేస్తారు ఆ రోజు మాట ఇచ్చిండు. అదేవిధంగా ఆ మాట ప్రకారం ఈరోజు ముప్పై ఆరు లక్షల తొంభై వేల రూపాయలు రుద్రంగి జూనియర్ కళాశాలకు మంజూరు ఇప్పించినందుకు మేము అందరము ఈరోజు చాలా.
రుద్రంగి మండల జూనియర్ కళాశాలకు ముప్పై ఆరు లక్షల తొంభై వేల రూపాయలు మంజూరు ఇప్పించిన గౌరవనీయులు పెద్దలు స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారికి, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి మా అందరి పక్షాన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి సీనన్న గెలిచి ఇరవై ఒక్క నెలలు కావస్తున్నా మరి రుద్రంగిలా ఏ సమస్యలు ఉన్నా కానీ వారి దృష్టికి తీసుకుపోగానే, ఈ కాలేజ్ సమస్య కూడా దృష్టికి తీసుకుపోగానే తొందరలోనే ఒక్క నెలలో లోపనే శాంక్షన్ ఇప్పించినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు కృతజ్ఞతలు. దీంతో పాటు.
ముప్పై ఆరు లక్షల తొంభై వేల రూపాయలను ఏకకాలంలో మంజూరు ఇప్పించిన ఘనత మరి డాక్టర్ అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఎట్లా చేస్తున్నారు పనులు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అంతకన్నా ఫాస్ట్ చేస్తున్నారు. వారి ఆధీనంలోనే మరి ఆదిశన గారు కూడా ఎన్నో అభివృద్ధి పనులు చేస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే కో కొల్లలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఘనత మన ముద్దు బిడ్డ అయినటువంటి సీనియర్ గారికి దక్కుతుందని తెలియజేసుకుంటూ విద్యార్థిని విద్యార్థులు కూడా పాలాభిషేకాలు చేసుకోవడం.